ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. వ్యర్థ సంకల్పాలు మరి మర్రి అడవి వంటివి. ఇవి స్వతహాగానే ఒకటి నుండి అనేకం వచ్చేస్తాయని బాబా అంటున్నారు. ఒకదానికొకటి రాసుకొని అగ్నిని పుట్టిస్తాయి. ఆ అగ్నిలో అవే కాలిపోతాయి. అదేవిధంగా వ్యర్థ సంకల్పాలు కూడా ఒకదానికొకటి రాసుకొని ఏదో ఒక వికారం యొక్క అగ్నిని పుట్టిస్తాయి మరియు స్వయాన్ని అలజడి చేసేస్తాయి. అందువలన సంకల్ప వేగాన్ని నిదానం చేసుకోండి అని బాబా అంటున్నారు. బాబా మనసుకి ఇష్టమైన స్థితి ఏమిటో తెలుసా? సంపూర్ణ పవిత్రత. ఇదే బాబా మనసుకి ఇష్టమైన స్థితి. ఇదే బ్రాహ్మణ జీవితం యొక్క పునాది. సంపూర్ణ పవిత్రత యొక్క గుహాతి గురించి తెలుసా అని అడుగుతున్నారు బాబా. సంకల్పం మరియు స్వప్నంలో కూడా స్వల్పంగా కూడా అపవిత్రత యొక్క నామరూపాలు ఉండకూడదు. ప్రస్తుత సమయం యొక్క సమీపత ప్రమాణంగా బాబా మాట మాటికి ధ్యాస ఇప్పిస్తున్నారు. సంపూర్ణ పవిత్రత యొక్క లెక్క ప్రకారం చూస్తే వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత కాదు అని. కనుక పరిశీలించుకోండి, వ్యర్థ సంకల్పాలు నడుస్తున్నాయా? ఏ రకమైన వ్యర్థ సంకల్పాలు, ఏ రకమైన వ్యర్థ సంకల్పము సంపూర్ణత నుండి దూరం చేయటం లేదు కదా అని. ఎంతెంత పురుషార్థంలో ముందుకు వెళ్తూ ఉంటారో అంత సూక్ష్మ రూపంగా వ్యర్థ సంకల్పాలు మరియు సమయం వ్యర్థంగా వెళ్ళటం లేదు కదా. పరమాత్మ ఇచ్చిన మీలోని విశేషతలను మీదిగా భావిస్తే ఆ విశేషత యొక్క అభిమానము క్రిందకి తీసుకొచ్చేస్తుంది, విఘ్నరూపం అయిపోతుంది. అభిమానం సూక్ష్మ రూపంలో వస్తుంది. అది మీకు తెలుసు కదా. నాది, నా పేరు, గౌరవం, ప్రతిష్ట, ఇలా నాది అనేది అభిమాన రూపాన్ని ధరిస్తుంది. ఈ వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత నుండి దూరం చేసేస్తాయి. ఎందుకంటే బాప్దాదా కోరుకుంటున్నారు సమానంలో ఉండాలి, కానీ అభిమానంలోకి అవమానంలోకి రాకూడదు అని. అభిమానం, అవమానం ఈ రెండే వ్యర్థ సంకల్పాలకు కారణం అవుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.